అయ్యగారు నమస్తే. ఈరోజు మేము ఇక్కడ వెయ్యి స్తంభాల గుడికి రావడం, మిమ్మల్ని దర్శించుకోవడం నిజంగా నాకు హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాతో పాటు నా తల్లిదండ్రులు, మా బావబావమరుదులు, అత్తమామలతో పాటు నా ఊరి ప్రజలు కాదు, నా యొక్క సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మీ దగ్గర నుంచి మంచి మెసేజ్ పోతున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. అయ్యగారు, పెళ్లి చేసే క్రమంలో మనము ఎట్లా మాట్లాడతారంటే ప్రతి ఒక్కరూ నిజంగా ఈ మేమిద్దరం కలిసి మెలిసి జీవితాంతం జీవిస్తామని మాట్లాడే భాషకి విలువ లేకుండా పెళ్లి అయిన తర్వాత పక్కదోవ పట్టించి భార్యని నిరాశ నిస్పృహలకు గురి చేస్తూ తాత్కాలిక ఆనందం గురించి ఎంతో మంది పోతున్నారు. వాళ్ళ గురించి కూడా మీ అమూల్యమైన సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నా అయ్యగారు.
ఇవాళ భార్యాభర్తల అనుబంధం అనేది చాలా గొప్ప అనుబంధం.
అయ్యగారు,
ఇవాళ ప్రేమ పెళ్లిళ్ళ కంటే మనం పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు చేసుకోవడం వల్ల గతంలో మనకు చిన్న వయసు లోపల, యుక్త వయసు లోపలనే పెళ్లిళ్ళు చేసేవారు. ఆ సందర్భంలో తల్లిదండ్రులు అమ్మాయికి నేర్పించేవారు. మనము భార్య భర్త కట్టుబాట్లకు అక్కడున్నటువంటి వాళ్ళ అత్తమామల సాంప్రదాయాన్ని మీరు గౌరవించాలి, దానికి అనుగుణంగా నేర్పించాలని చెప్పేసి ఆ పిల్లలకు, అమ్మాయికి అందరు కూడా నేర్పించేవారు. ఇప్పుడు ఆ సాంప్రదాయాలన్నీ పోయి కేవలం ప్రేమ వ్యవహారాలు, కులాంతర వ్యవహారాలు ఇలా చేసుకోవడం వల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నం అవుతున్నది వాస్తవం. కాబట్టి అలా పెళ్లిళ్ళు కూడా ధర్మేచ అర్థేచ మోక్షేచ కామేచ అని చెప్పేసి మనం చెప్తున్నాం మంత్రం లోపల. ఆ వ్యవహారంలో దాంట్లో అనేకమైన అర్థాలు ఉన్నాయి. ఒక భార్యను మనం స్వీకరించేటప్పుడు మన ధర్మపత్ని మన కోరసకు అనేకమైన త్యాగాలు చేస్తుంది. వాళ్ళ పుట్టింటిలో ఒక 20 సంవత్సరాల వరకు పుట్టింట్లో ఉండి ఇలా మెట్టింటికి రావడం వల్ల తన తల్లిదండ్రులు చేసినటువంటి త్యాగాన్ని, ఇప్పుడు కన్యాదానం అంటే అంత ఈజీ కాదు. కన్యాదాన ఫలితం తల్లిదండ్రులకు అందినా కాకపోతే ఆ కన్యాదానములో ఉన్నటువంటి మంత్రాలు వేరే విశేషాలు, చాలా అర్థమైన విషయాలు అవి. కాబట్టి అటువంటి కన్యాదానం చేసి మనకు ఆ తల్లిదండ్రులు 20 సంవత్సరాలు పెళ్లి చేసి చదువు విద్యాబుద్ధులు నేర్పించి మనకు వాళ్ళు అంకితం చేసిన సందర్భం లోపల మనము ఆ అమ్మాయిని కంపల్సరీగా ఆ అమ్మాయి ఆచార వ్యవహారాలు, అమ్మాయిని గౌరవించడం, తర్వాత మనం కూడా వృద్ధాప్యంలో కూడా మనకు అవసరానికి మన పిల్లలు కానీ ఇతరులు కానీ ఎవరు మన దగ్గరికి రారు. ఒక విధంగా మన భార్య మనకు ఆపద సందర్భంలో మనకు ఆదుకునేది కేవలం భార్య ధర్మపత్ని మాత్రమే. కాబట్టి అటువంటి ధర్మపత్ని విస్మరించి సరే వ్యామోహంతోని, ఇతర వ్యామోహాలతోని, కేవలం కామంతోని విధంగా చేయడం వల్ల చాలా సమస్యలు ఉత్పన్నమై ఇవాళ హత్యల వరకు కూడా వెళ్ళే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి అది సమాజం కూడా హర్షించదు. అతని భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. సమాజంలో వారిని ఎవరు కూడా దగ్గర రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇదంతా కూడా ఆలోచించుకోవాలి. బహుభార్యాతత్వం అనేది చాలా ఘోరమైనటువంటి విషయము. ఒకటే పత్ని. ఇవాళ శ్రీరామచంద్రుడు మనకు ఆచరించే విధానాన్ని మనం అవలంబించడం వల్ల సమాజంలో మనకు ఉన్నతమైనటువంటి గౌరవాలు లభిస్తాయని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. సరే, ప్రేమ వివాహాలు ఇవాళ అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. కాబట్టి వారు అన్యోన్యంగా, అందులో పురోహితులు కూడా మంచి ముహూర్తాల్లో మంచి లగ్నము లోపల పెళ్లిళ్ళు చేయడం వల్ల వాళ్ళ మంచి జీవితం అందించిన వాళ్ళం అవుతామని చెప్పేసి మనం కూడా ఆ పురోహితులను కూడా తొందర పెట్టకుండా మంచి ముహూర్తాల్లో సక్రమైన పద్ధతిలో సాంప్రదాయ ప్రకారంగా వివాహాలు జరిపించడం వల్ల సమస్యలు జరగకుండా ఉంటాయి. ఇవాళ భారత ప్రభుత్వం కూడా ఇతర మతస్థుల విషయంలో కూడా తలాక్ తలాక్ విషయంలో కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి అది తీసుకొచ్చింది భారత ప్రభుత్వం.
రైట్.
కాబట్టి ఇవాళ వాళ్ళు కూడా మానసికంగా సిద్ధమైపోయిండ్రు. విన్నారా? కాబట్టి వాళ్ళలో కూడా బహుభార్యాతత్వం అనేది విడిపోయింది. ఒకటే భార్యతోనే అనుభవించాల్సి వస్తుంది. ఇవాళ ఎక్కడో దుబాయ్ పోతున్నారు, ఇతర ఇతర దేశాలు పోతున్నారు, వచ్చేసరికి అమ్మాయికి సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి అది కూడా భారత ప్రభుత్వం నిజంగా ప్రధానమంత్రి మోడీకి సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తాను.
Thank you. చాలా అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చారు. మీరు ఇచ్చిన సందేశం సమస్త మానవాళికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ దేవుని కృప ఉంటే మళ్ళీ భవిష్యత్తులో వస్తే మీ దర్శనం తీసుకుంటా అయ్యగారు. నమస్తే.
ఈశ్వరార్పితం.
Thank you అయ్యగారు. ఓకే సార్. <laughs> ఓకే అయ్యగారు.